ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం చరిత్రలో జరిగిన one of the greatest robbery గురించి. 2.6 మిలియన్ పౌండ్స్ నేటి విలువలో పోల్చుకుంటే దాదాపు 500 కోట్ల కంటే ఎక్కువ. కేవలం 30 నిమిషాల్లో రాబరీని కంప్లీట్ చేశారు. పోలీస్, మీడియా, పబ్లిక్ ఇలా అందరూ షాక్ అయ్యారు. కానీ ఆ గ్యాంగ్ చేసిన ఒక చిన్న తప్పు వాళ్ళ జీవితాన్నే మార్చేసింది. ఆ తప్పే వాళ్ళను చరిత్రలో శాశ్వతంగా క్రిమినల్స్ అని ముద్ర వేసింది. ఇది కేవలం ఒక దొంగతనం కథ మాత్రం కాదు. ఇది the great train robbery. 1960లో ఇంగ్లాండ్ ఇంకా రెండో ప్రపంచ యుద్ధంలో జరిగిన ఆర్థిక గాయాల నుండి బయటపడడానికి కష్టపడుతోంది. ఆ కాలంలో బ్రిటిష్ రైల్ మెయిల్ ట్రైన్ అనేది బ్రిటన్లో ఉన్న ప్రత్యేక రైళ్ల సేవ. వీటి ముఖ్య ఉద్దేశం డబ్బు, చెక్స్, లెటర్స్, డాక్యుమెంట్స్ను చాలా ఫాస్ట్గా, ఎంతో సెక్యూర్గా దేశవ్యాప్తంగా డెలివరీ చేయడం. నగరాల మధ్య లక్షల పౌండ్ల నగదు, ఖజానాలు, విలువైన వస్తువులు రాత్రి సమయంలో ఈ ట్రైన్ల ద్వారా ట్రాన్స్పోర్ట్ అయ్యేవి. సాధారణ ప్రజలకు అది కేవలం ఒక మెయిల్ ట్రైన్ మాత్రమే. కానీ తెలివైన కండ్లకు అదొక కదిలే ఖజానా. ఈ ఖజానాను గమనించిన వ్యక్తి Bruce Reynolds. ఒక చిన్న క్రిమినల్ నుంచి పెద్ద హైస్ట్ మాస్టర్ మైండ్గా ఎదిగిన వ్యక్తి. అతని కల ఏంటంటే ఒక పెద్ద రాబరీ చేసి జీవితాంతం మనీ టెన్షన్ లేకుండా లగ్జరీగా జీవించాలని. అయితే రెనాల్డ్స్కి ఇప్పటికే ఒక చిన్న నెట్వర్క్ ఉంది. చిన్న రాబరీలో మాస్టర్స్ అయిన దొంగలు, గెటావే డ్రైవర్స్, బర్గ్లర్స్, పోర్జర్స్ ఇలా చాలా మంది ఉన్నారు. కానీ ఈ రాబరీ మాత్రం చిన్నది కాదు. ఇది క్రైమ్ ఆఫ్ the century అవ్వబోతుంది. 1963లో రెనాల్డ్స్కి ఒక ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. రాయల్ మెయిల్ ట్రైన్ గ్లాస్గో నుండి లండన్ వెళ్తుందని. దాంట్లో ఒక కంపార్ట్మెంట్లో 2.6 మిలియన్ పౌండ్ల కరెన్సీ. ఆ కాలంలో అదొక అన్ఇమాజినేబుల్ అమౌంట్. అయితే అందులో వెళ్తుందని ఇన్ఫర్మేషన్. ఇప్పటి విలువలో చూస్తే 2.6 మిలియన్ పౌండ్లు అంటే దాదాపు 500 కోట్ల కంటే ఎక్కువ. రెనాల్డ్స్ వెంటనే ఒక గ్యాంగ్ని ఏర్పాటు చేశాడు. మొత్తం 16 మంది కోర్ రాబర్స్. ప్రతి ఒక్కరూ ఒక్కో పనిలో చాలా స్కిల్స్తో ఉన్నారు. ఇంజన్ కంట్రోల్లో పరిజ్ఞానం ఉన్నవాడు, సిగ్నల్ ట్యాంపరింగ్ ఎక్స్పర్ట్, హెవీ లిఫ్టింగ్కు స్ట్రాంగ్ క్రూ, గెటావే కోసం డ్రైవర్స్, హైడౌట్ సెక్యూర్ చేసే వ్యక్తులు. ప్రతి ఒక్కరికి ఒక స్పెసిఫిక్ జాబ్ అసైన్ చేశాడు. రాబరీని ఒక మిలిటరీ ఆపరేషన్లా ప్లాన్ చేశారు. అందులో స్టెప్ 1, ట్రైన్ని ఎలా ఆపాలి. బ్రిటిష్ రైల్ సిగ్నల్ సిస్టమ్ కొన్ని వారాల పాటు స్టడీ చేశారు. వాళ్ళు కనుగొన్న ట్రిక్, రెడ్ లైట్ చూపిస్తే ట్రైన్ ఆగిపోతుంది. సో ఒక పోర్టబుల్ బ్యాటరీ ప్లస్ వైర్తో సిగ్నల్ను మ్యానిపులేట్ చేసే డివైస్ని తయారు చేశారు. అండ్ స్టెప్ 2, ట్రైన్ ఆగాక ఘాట్ క్రూని న్యూట్రలైజ్ చేయాలి. అంటే వైలెన్స్ వీలైనంత తక్కువగా వాడాలని నిర్ణయించుకున్నారు. కానీ అవసరమైతే ఫోర్స్ వాడతారని కూడా ప్లాన్ చేసుకున్నారు. అండ్ స్టెప్ 3, డబ్బున్న కోచ్ని డిటెక్ట్ చేసి లూట్ చేసిన మనీని లారీ ట్రక్లోకి ఎక్కించాలి. అండ్ స్టెప్ 4, అదే ఎస్కేప్. ముందే ఏర్పాటు చేసిన ఒక స్కెల్లెట్ ఫామ్ హౌస్, అంటే లెదర్ స్లేడ్ అనే ఫామ్ హౌస్లో దాక్కోవాలి. అక్కడ కొన్ని రోజులు సేఫ్గా ఉండి పబ్లిక్లో హీట్ తగ్గాక లూట్ చేసిన మనీని షేర్ చేసుకోవాలి. ఈ ప్లాన్ను ప్రాక్టీస్ చేశారు. సిగ్నల్స్ని టెస్ట్ చేశారు. గంటల తరబడి మ్యాప్స్ మీద అండ్ రైల్ రూట్స్ మీద డిస్కస్ చేశారు. రాబరీస్కి ఫిక్స్ చేసిన డేట్ 8 ఆగస్ట్ 1963. ఇక అది ఒక ఎగ్జిక్యూషన్ నైట్ అయింది. మిడ్ నైట్ తర్వాత గ్లాస్గో నుండి లండన్ వెళ్తున్న రాయల్ మెయిల్ ట్రైన్ 12 కోచెస్తో 70 కిలోమీటర్ పర్ హార్ స్పీడ్తో ముందుకెళ్తోంది. అందులో ఒక coach high value packages coach, అంటే అదే వాళ్ళ టార్గెట్.
అరౌండ్ 3 AM train బకింగ్హామ్షైర్లో చెడింగ్టన్ దగ్గరికి రాగానే గ్యాంగ్ ఆల్రెడీ రెడ్ సిగ్నల్ ఏర్పాటు చేసి ఎదురు చూస్తుంది. సిగ్నల్ ఎరుపు రంగులోకి మారింది. డ్రైవర్ జాక్ మిల్స్ ట్రైన్ను స్లో చేశాడు. మెల్లగా ట్రైన్ ఆగిపోయింది. జాక్ మిల్స్కి ఏదో అనుమానం వచ్చింది. కానీ వెంటనే రాబరీస్ దూసుకొచ్చారు. ఒక ఐరన్ బార్తో అతని తలకు బలంగా కొట్టారు. మైల్స్ గాయపడ్డాడు. ఇది రాబరీలోని ఒక డార్క్ సైడ్. వైలెన్స్ ఊహించని విధంగా అయ్యింది. ఇంతలో క్రూని అదుపులోకి తీసుకున్నారు. కమ్యూనికేషన్ లైన్ను కట్ చేశారు. పూర్తి కంట్రోల్ రాబర్స్ చేతుల్లోకి వచ్చింది. ఇక లూట్ ఆపరేషన్ మొదలుపెట్టారు. టార్గెట్ కోచ్ను ఐసోలేట్ చేశారు. 16 మంది రాబర్స్లో ఎక్కువ మంది ట్రైన్లోకి దూసుకెళ్లి అందులో మనీని బయటకు తీసుకొస్తున్నారు. ప్రతి బాక్స్లో లెక్కలేనన్ని cash bundles, 120 sack all together. మొత్తం విలువ 2.6 మిలియన్. ఆ కాలంలో ఇది ఒక మైండ్ బ్లోయింగ్ అమౌంట్. దోచుకున్న డబ్బును ముందే సిద్ధం చేసిన 2 ట్రక్లోకి ఎక్కించారు. రాబర్స్ ఒకరికొకరు సిగ్నల్స్ ఇస్తూ స్టాప్ వాచ్లో పనిచేస్తున్నారు. ఫాస్ట్ ఫాస్ట్, పోలీసులకు ఇక్కడికి రావడానికి కొన్ని మినిట్స్ మాత్రమే అని చెప్పుకుంటూ వితిన్ 30 మినిట్స్లో ఆపరేషన్ని కంప్లీట్ చేశారు. ఇది ఒక క్లాక్ వర్క్ ప్రిసిషన్. తర్వాత వారు ట్రక్ ఎక్కి అక్కడి నుండి వెళ్ళిపోయారు. వాళ్ళు ముందుగానే అనుకున్నట్టు లూట్తో రాబర్స్ లెదర్ స్లేడ్ అనే ఫామ్ హౌస్ హైడౌట్కు ఎస్కేప్ అయ్యారు. అక్కడ వారు క్యాష్ సాక్స్ను అన్లోడ్ చేసి కౌంటింగ్ మొదలు పెట్టారు. అప్పటి వరకు ఎవరికీ యాక్చువల్గా అమౌంట్ ఎంత అన్న విషయం తెలీదు. కానీ క్యాష్ పైల్స్ చూడగానే వాళ్ళు నిశ్శబ్దంగా ఒకరికొకరు చూశారు. "We did it, we really did it" అని గట్టిగా అరుస్తూ చాలా ఆనందపడిపోయారు. 2.6 మిలియన్ అంటే ఆ కాలంలో ఒక అన్ఇమాజినేబుల్ జాక్పాట్ అది. గ్యాంగ్ సెలబ్రేషన్ మొదలుపెట్టింది. డ్రింక్స్, ఫుడ్స్, ఆనందం ఇలా ఎన్నో చేశారు. కానీ ఒక చిన్న మిస్టేక్ అదే వారిని పట్టించే ఎవిడెన్స్ అవుతుందని వారు ఊహించలేదు. లెదర్ స్లేడ్ ఫామ్లో లూట్ చేసిన మనీతో సెలబ్రేట్ చేస్తూ ఉన్నప్పుడు రాబర్స్ కేర్లెస్గా bottles, food packets, playing cards వాడేశారు. అవన్నీ ఫింగర్ ప్రింట్స్తో నిండిపోయాయి. కొన్ని రోజులకు లోకల్ విలేజర్స్కి ఆ ఫామ్ హౌస్ పై అనుమానం వచ్చింది. పోలీస్ రైడ్ చేశారు. అక్కడ రాబర్స్ లేరు. కానీ తమ నేరానికి గుర్తుగా మిగిలిపోయిన ప్రతి చిన్న చిన్న వస్తువు అక్కడే ఉంది. ఇన్వెస్టిగేటర్స్ అక్కడ దొరికిన క్లూస్ ని ఫారెన్సిక్ కి పంపారు. ఫింగర్ ప్రింట్స్ అన్ని ఇప్పటికే క్రిమినల్ రికార్డ్స్ లో ఉన్న రాబర్స్ కి మ్యాచ్ అయ్యాయి. అదే స్కాట్లాండ్ యార్డ్ కి ఒక జాక్ పాట్. ఇక పోలీస్ వేట మొదలయ్యింది. టామీ బట్లర్ అనే స్కాట్లాండ్ యార్డ్లో పనిచేసే ఒక నో నాన్ సెన్స్ ఆఫీసర్, డిపార్ట్మెంట్ కి చెందిన ఆఫీసర్ ఈ కేసుకి హెడ్ అయ్యాడు. బట్లర్ ఒక రిలెంట్లెస్ హంటర్. రాబరీస్ ఎంత తెలివిగా దాక్కున్నా అతను ఒక్కొక్కరిని పట్టేశాడు. రాబర్స్ సిటీలో, కంట్రీ సైడ్లో, లండన్ పబ్స్లో ఇలా ఎక్కడ దాక్కున్నా ఇన్ఫార్మర్స్, సర్వీలియన్స్, ఫోన్ ట్యాప్స్ అన్ని వాడి స్కాట్లాండ్ యార్డ్ ఒకరి తర్వాత ఒకరిని పట్టుకుంటూ వెళ్ళింది. ఇక మొదట రాయ్ జేమ్స్ అంటే గేట్వే డ్రైవర్ పట్టుపడ్డాడు. తర్వాత చార్లీ విల్సన్, రోజర్ కార్డ్రే, బస్టర్ ఎడ్వర్డ్స్ ఇలా నేమ్స్ ఒకటొక్కటిగా న్యూస్ పేపర్ హెడ్లైన్లోకి వచ్చాయి. Ronnie Biggs కూడా పట్టుపడ్డాడు. Bruce Reynolds మాత్రం కొన్ని నెలల పాటు డిసపియర్ అయ్యాడు. కానీ అతని షాడో ప్రతి చోట స్కాట్లాండ్ యార్డ్కి కనిపిస్తూనే ఉంది. పబ్లిక్లో ఒక చిన్న ఎగ్జైట్మెంట్. ఈ రాబర్ రాబిన్ హుడ్ లా ఉన్నాడా లేక సాధారణ నేరస్తులేనా అని చర్చ మొదలైంది. 1964లో లండన్లోని ఎల్స్బరీ క్రౌన్ కోర్టులో రాబర్స్ను ప్రొడ్యూస్ చేశారు. Press, public, world wide media flock అయ్యింది. అదొక spectacle. Journalist, police, public curiosity అన్నీ ఒకే చోట. జడ్జ్ వారి వైపు చాలా కోపంగా చూశాడు. రాయల్ మైల్ పై దాడి అంటే అది బ్రిటిష్ స్టేట్ పై దాడితో సమానం. చివరికి తీర్పు వచ్చింది. చాలా మందికి 30 ఇయర్స్ ఇంప్రిసన్మెంట్ శిక్ష విధించారు. పబ్లిక్ షాక్ అయ్యారు. ఎందుకు అంటే ఇది అప్పటి వరకు ఇచ్చిన లాంగెస్ట్ సెంటెన్స్ ఆఫ్ రాబరీ. కానీ ఇది ఇక్కడితో ఎండ్ అవ్వలేదు. ఎందుకంటే కొంతమంది రాబర్స్ బ్రిటిష్ ప్రిజన్లో నుంచి కూడా డేర్గా ఎస్కేప్ అయ్యారు. చార్లీ విల్సన్ 1964లో బ్రిమింగమ్ ప్రిజన్లోని సెక్యూరిటీని బ్రీచ్ చేసి బయటపడ్డాడు. తర్వాత కెనడాలోని పోలీసులకు దొరికే వరకు లగ్జరీగా జీవించాడు. Ronnie Biggs 1965లో వాన్స్వర్త్ ప్రిజన్ నుండి తాళ్ళు కట్ చేసి వాల్ ఎక్కి పారిపోయాడు. యూరప్ మీదుగా బ్రెజిల్ చేరి డికేట్స్ పాటు అక్కడే లైఫ్ గడిపాడు. ప్రెస్ అతనిని జెంటిల్మెన్ థీఫ్ గా హీరోగా చూపించింది. లేటర్ అతను ఒక సెలబ్రిటీగా ఇంటర్వ్యూస్, బుక్స్, ఈవెన్ సాంగ్ లో కూడా కనిపించాడు. ఆఫ్టర్ మ్యాథ్ రాబరీలో 2.6 మిలియన్ లూట్లో చాలా భాగం ఇప్పటికే రికవరీ కాలేదు. కొంత డబ్బు దాచిపెట్టారు, కొంత ఖర్చు అయ్యింది. విక్టిమ్ అయిన ట్రైన్ డ్రైవర్ జాక్ మిల్స్ రాబరీలో తలకు దెబ్బ తగిలి లైఫ్ టైం హెల్త్ ఇష్యూస్తో బాధపడ్డాడు. అతను అతి తక్కువ కాలంలోనే మరణించాడు. మాస్టర్ మైండ్ Bruce Reynolds చివరికి 1968లో పోలీసులకి దొరికాడు. అతను కూడా తన సెంటెన్స్ పూర్తి చేసి లేటర్ ఆటోబయోగ్రఫీ రాశాడు. ఈ కథ కేవలం ఒక దొంగతనం మాత్రం కాదు. ఇది మెటిక్యులస్ ప్లానింగ్, డేరింగ్ ఎగ్జిక్యూషన్, కానీ ఒక కేర్లెస్ మిస్టేక్ వల్ల డౌన్ఫాల్ అయిన క్లాసిక్ స్టోరీ. 1963లో జరిగిన ఈ great train robbery ఇప్పటికే హిస్టరీలో నిలిచిపోయింది. పబ్లిక్కి ఫ్యాసినేషన్, పోలీస్కి ఒక టెక్స్ట్ బుక్ కేస్, రాబరీస్కి ఒక క్వశ్చనరీ టేల్. ఈ గ్రేట్ రాబరీ మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి ఇలాంటి మరిన్ని రియల్ లైఫ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.